ప్రభాకర్ చౌదరి నాయకత్వం, ప్రభాకర్ చౌదరి నాయకత్వం, ప్రభాకర్ చౌదరి నాయకత్వం, ప్రభాకర్ చౌదరి నాయకత్వం.
ప్రభాకర్ చౌదరి నాయకత్వం, ప్రభాకర్ చౌదరి నాయకత్వం, వైకుంఠ ప్రభాకర్ చౌదరి నాయకత్వం, వైకుంఠ ప్రభాకర్ చౌదరి నాయకత్వం, వైకుంఠ ప్రభాకర్ చౌదరి నాయకత్వం.
We want, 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 we want.
ఈరోజు ఎవరికి వాహనం పెట్టకుండా, ఎవరిని బొట్టు పెట్టి పిలిచకుండా, లేదు మీటింగులకి అందరూ కూడా రాండి అని చెప్పి రాజకీయ పార్టీల సమావేశాల్లాగా అందరినీ బలవంతంగా రండి రండి అని పిలవకున్నా కేవలం వాట్సాప్లో ఒక మెసేజ్ పంపితే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మీరు రకరకాల వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చిన స్నేహితులకి, అదేవిధంగా సోదర సోదరిమణులకి, యువకులకి, నాతో అనేక దశాబ్దాలుగా రాజకీయంగా ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీ అందరు కూడా హృదయపూర్వకంగా మిగిలిన హస్తాలతో నమస్కారం తెలియజేస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో చూశా, ఏ కార్యక్రమం చేపట్టాలంటే నాయకులు ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక కింద ఉన్న నాయకులందరినీ కూడా బలవంతంగా లేదు మీరు పని చేయాలా, పని చేయాలా, పని చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తే అందరినీ కూడా అక్కడ తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ కొద్ది కాలంలో వాలంటరీగా ఉదయం లేచి ఇంటి దగ్గరకు వచ్చి కూర్చొని మహిళలతో సహా మేము ఇంటికి కూడా పోము, ఇక్కడే ఉంటామంటే అక్కడే టిఫిన్లు భోజనాలు కూడా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే మీ రుణం నా జీవితంలో తీర్చుకోవాలని చెప్పి కూడా మనం చేస్తాం. నేను విద్యార్థి దశ నుండి ఒక సామాజిక స్పృహతో, బాధ్యతతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆనాడు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ప్రస్థానం మొదలుపెట్టి నేటి వరకు కూడా అల్లుపెరగని ఒక శ్రామికుడిగా వివిధ రకాలుగా సామాజిక బాధ్యత తీసుకొని సమాజం పట్ల చిత్తశుద్ధితో పనిచేయాలా, భగవంతుడు ఏదైనా అవకాశం ఇస్తే మనసా వాచ కర్మేణ పనిచేయాలా, అదేవిధంగా వీలైనంత వరకు అవినీతికి అక్రమాలకి దూరంగా ఉండాలా, భిన్నంగా ఉండాలా, రాజకీయం అంటే సేవాభావం, వ్యాపారం కాదు అని దానికి నిర్వచనం ఇచ్చే రీతిలోనే మనం ఆచరించి పయనిద్దామనేటువంటి ఒకే ఒక్క ఆలోచనతోనే నా రాజకీయ పయనం. దీనివల్ల నేను, నా కుటుంబ సభ్యులు లేదా నాతో ఉన్నటువంటి సహచరులు చాలామంది కూడా అనేక కష్టాలు నష్టాలు కూడా పడినటువంటి సంఘటనలు కూడా అప్పుడప్పుడు నాకు ఆ ఉదాంతాలన్నీ కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటే మనస్సుకు బాధ కలుగుతూ ఉన్నప్పటికీ కూడా ఒక లక్ష్యం కోసం, సమాజం కోసం పని చేస్తున్నాం కదా, ముందుకు సాగుదామని చెప్పి అనేక సందర్భాల్లో కష్టాల్ని నష్టాల్ని భరించి నాతో పాటుగా రాండి అని చెప్పి అందరినీ కూడా ఈ యొక్క సామాజిక హితం కోసం పనిచేసేటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దే రీతిలో మీ అందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఆ యొక్క పార్టీ నాయకుని యొక్క అధినాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుని యొక్క నేతృత్వంలో విధానాలు సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసేటువంటి పరిస్థితి. నందమూరి తారక రామారావు గారు పార్టీ వ్యవస్థాపకుడిగా ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో నేతృత్వంలో విధి విధానాలకు నచ్చి మనం ఆయన ద్వారా ఏర్పడినటువంటి పార్టీలో పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మళ్ళీ ఆయన నాయకత్వంలో మనమంతా కూడా పని చేస్తూ ఉన్నాం. అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు అనేక సందర్భాల్లో మనమంతా కూడా పరిశ్రమించాం. అదేవిధంగా ఇన్ని దశాబ్దాల్లో గతంలో పనిచేసినటువంటి శ్రమ, ఆ పోరాటంకి ఈ యొక్క రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ ఐదేళ్లలో చేసినటువంటి పోరాటానికి, శ్రమకి, దానికి దీనికి నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా మనందరం కూడా చూసాం. ఎందుకంటే ప్రభుత్వ పరంగా అనేక ఒత్తిళ్లు అందరి మీద వచ్చాయి. వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర సమాజంలో వివిధ జీవనోపాధి చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా రాజకీయ పరంగా వివిధ ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, సమస్యల పట్ల, సమాజం పట్ల చిత్తశుద్ధితో అన్యాయం జరిగిందని చెప్పి చాటే రీతిలో అక్కడక్కడ నిరసనలు చేస్తాం, ధర్నాలు చేస్తామంటే ఆంక్షలు విధించి రాజకీయ నాయకులు పార్టీలు సంఘాలు చేయడానికి వీలు లేదు అని చెప్పి ఒక చట్ట ప్రకారం అందరినీ నిర్బంధించినటువంటి అప్రజాస్వామిక స్థితిని, పరిస్థితిని ఐదేళ్లలో మన అందరూ కూడా చవి చూశాం. అందులో ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ప్రకారం ఇచ్చినప్పుడు ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి మనం అనేక రకాలుగా మీ అందరినీ చాలామందిని ఒత్తిడి తెచ్చి ఈ నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి సింగనమల, తాడిపత్రి లేదా కళ్యాణదుర్గం వివిధ ప్రాంతాలు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఒక గుంతకల్ మినహా గుంతకల్ జితేంద్ర గౌడ్ గారు వస్తే కూడా మీరు రావద్దండి, అక్కడే సమావేశం పెట్టమని చెప్పాను. ఇక్కడ ఈ నియోజకవర్గాల్లో అందరం కూడా పని చేశాం. దీని ఫలితంగా నా మీద రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క కేసు లేదు. కానీ ఈ రోజుకి ఎనిమిది నుంచి తొమ్మిది కేసులు నా మీద బనాయిస్తే ఈ వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులు, ఇక్కడ కూర్చున్నటువంటి మహిళలు అందరి మీద కూడా అక్రమ కేసులు బనాయించి పోలీసుల యొక్క ఒత్తిడితో మరి అనేక రకాలుగా మానసిక క్షోభకు గురి చేస్తే అందరికీ అండగా ఉన్నాం, పార్టీలో ఉన్నామని చెప్పి నేను వాళ్ళని హక్కున చేర్చుకొని నాతో సహా ఆ కోర్టులు వ్యవహారాలు అన్నిటిని కూడా మనం ఏ విధంగా వాటిని పరిష్కరించుకోవాలో మనకు మనమే పరిష్కరించుకున్నాం. దీనికి పార్టీ అడ్వకేట్లు పెట్టలే, లేదా పార్టీ నుంచి వ్యయ ప్రయాసాలు మనం అడగల. సొంతంగా మనకు మనమే నిర్మించుకున్నటువంటి న్యాయవాదులు కావచ్చు, ఇతరత్ర మరి మనకున్నటువంటి సంబంధాలు కావచ్చు, దాని మూలన పోరాటం చేస్తున్నాం. కారణం ప్రతిదీ కూడా పోయి అధినేతకి చెప్పి పార్టీకి చెప్పి మీరు పని చేయండి అని ఆయన మీద అనేక ఒత్తిళ్లు తేకూడదు, ఆధారపడకూడదు. మనకు మనం నిలదొక్కున్నప్పుడే నాయకత్వం అనేది నిలబడుతుంది. ఆ నిలదొక్కుని ఎదురుండే అలవాటు కార్యకర్తలతో సహా నాయకులలో అలవర్చుకోవాలని ఆ యొక్క విధానాన్ని నేర్చుకోండి అని చెప్పి తీర్చిదిద్దిన నియోజకవర్గం ఈ జిల్లా ముఖ్య కేంద్రం అని చెప్పి మనం చేస్తున్నాం. ఆ విధంగా అనేక రకాలుగా ఆటుపోట్లని ఎదుర్కొన్నాం.